ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మరో ఘోర విమాన ప్రమాదం, గాల్లోనే పేలిపోయిన విమాన ఇంజన్, రెండు వందల డెబ్బై మూడు మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రీస్ నుంచి జర్మనీ వెళ్తున్న విమానం ప్రమాదానికి గురైంది. పదిహేను వందల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తున్న ఫ్లైట్ ఇంజన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ విమానంలో రెండు వందల డెబ్బై మూడు మందికి పైగా ప్రయాణికులున్నారు. కాండోర్ ఎయిర్లైన్స్ విమానం ఇంజన్లో మంటలు చెలరేగడంతో పెద్ద ప్రమాదం అయితే త్రుటిలో తప్పింది. గాల్లోనే కుడివైపు ఇంజన్లో టెక్నికల్ ప్రాబ్లంతో ప్రమాదం తలెత్తింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి పెద్ద శబ్దం వినిపించింది. దీంతో ప్రయాణికులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. విమానం గ్రీసులోని కోర్ఫు ద్వీపం మీదుగా వెళ్తుండగా కిందనున్న పర్యాటకులు, స్థానికులు ఈ ఘటనను తమ మొబైల్ ఫోన్లలో రికార్డు చేశారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆకాశంలో మంటలు చెలరేగిన విమానాన్ని చూసి అందరూ ఆందోళన చెందారు. అయితే వెంటనే విమాన సిబ్బంది అప్రమత్తమై అత్యవసర పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించారు. మొదట ఇంజన్లో మంటలు ఆపడానికి ప్రయత్నించారు, కానీ మంటలు అలాగే కొనసాగాయి. అయితే పరిస్థితిని అర్థం చేసుకున్న పైలట్లు ధైర్యంగా నిర్ణయం తీసుకున్నారు. కోర్ఫుకు తిరిగి వెళ్లే బదులుగా ఇటలీలోని బ్రిండిసీలో అత్యవసరంగా ల్యాండ్ చేయాలని నిర్ణయించారు. ఒక్క ఇంజన్తోనే విమానాన్ని సురక్షితంగా ఎనిమిది వేల అడుగుల ఎత్తులో బ్రిండిసీ వైపు మళ్లించారు. ఈ నిర్ణయం తీసుకున్నందుకు పైలట్లను అందరూ ప్రశంసించారు. బ్రిండిసీ విమానాశ్రయం ఫ్లైట్ అత్యవసర ల్యాండింగ్కి సిద్ధమైంది. విమానం సురక్షితంగా ల్యాండ్ అయిన తర్వాత అత్యవసర సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకొని ప్రయాణికులందరినీ క్షేమంగా కిందకు దించారు. ఈ ఘటనలో అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. కాండర్ ఎయిర్లైన్స్ ఒక ప్రకటనలో ప్రయాణికుల భద్రత తమకు అత్యంత ప్రాధాన్యమని పేర్కొంది. అలాగే ప్రయాణికులకు జరిగిన అసౌకర్యానికి క్షమాపణలు కోరి మరుసటి రోజు వారికి జర్మనీ ప్రయాణించేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ సంఘటన విమాన సిబ్బంది చాకచక్యానికి, సరైన సమయంలో తీసుకున్న నిర్ణయానికి నిదర్శనంగా నిలిచిందని చెప్తున్నారు. ఏమాత్రం చిన్న మిస్టేక్ జరిగినా ఏకంగా రెండు వందల డెబ్బై మూడు మంది ప్రాణాలు ప్రమాదంలో పడేవి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.